హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీ ప్రైమ్ లొకేషన్లో అండి ఒక మంచి house అయితే చూడబోతున్నాం అండి. మనకి bank ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. మీరు వీడియోలో చూడొచ్చు, చాలా ప్రైమ్ లొకేషన్ అండి ఇది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు వచ్చండి ఇది ఒక జీ ప్లస్ వన్ house అండి. Bank auction అయితే వస్తుంది. లొకేషన్ వచ్చేసి డిఆర్ఎం ఆఫీస్ రోడ్ అండి. ఇది పట్టాభిపురం, గుంటూరు అండి. మీరు house అయితే చూడొచ్చు. ఇది మొత్తం వచ్చేసి అండి రెండు వందల యాభై గజాలు అయితే ఉందండి house. West facing వస్తుందండి, థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది మనకి bank ఆక్షన్లో వస్తుందండి. Last date వచ్చేసి ఈ నెల ఇరవై తొమ్మిది అండి, అంటే మార్చి నెల ఇరవై తొమ్మిది తారీఖు Last date అండి bank ఆక్షన్లో చూడొచ్చు. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు అండి. ఇది పట్టాభిపురం మెయిన్ ఏరియా అండి, డిఆర్ఎం ఆఫీస్ రోడ్ అండి. చాలా చాలా మంచి ప్రైమ్ లొకేషన్, మీరు చూడొచ్చు వీడియోలో కూడా. రెసిడెన్షియల్ ఏరియా అండి, అంతా కూడా చాలా బాగుంటుంది. మీరు ఎవరికైనా ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.